నమస్తే, నేను రాజేశ్వరి. ఇది టమాటాలు అయితే హార్వెస్ట్ చేసేసుకుంటా. ఏ రెండు నాలుగు వచ్చినాయండి అన్నీ, మరీ ఏం రాలే. కాకపోతే ఇక్కడ చెట్టు నేను ఇట్లా సపోర్ట్ ఇచ్చినందుకు ఇక్కడ నిలబడ్డది. ఇంకో ఎంత మనం సపోర్ట్ ఇచ్చినా పడిపోతూనే ఉంటాయండి. ఈ టమాటా అయితే మంచిగా చూసుకోవాలి దీన్ని, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇది ఒకటి వంకాయ ఉంది, ఇది కూడా తీసేసుకుంటా. ఇది మరీ చిన్నగా ఉంది, ఇది తెంపను, ఇది ఉండని, ఇది మటుకు తీసేసుకుంటా. నేను మొన్న చూ మొన్న మూడు నాలుగు తీసుకున్నాను కదా, అవి వండలేదండి, అట్లనే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇది ఒకటి కలుపుతా, టమాటా ఆలుగడ్డ. ముందు మూడో నాలుగు ఉన్నాయి టమాటా వంకాయలు, ఇంకా ఇది కూడా అలా కలిపి యాడ్ చేస్తా. మనం నేను చెప్పడం కాదండి, అంటే మనం పండించుకున్న టేస్ట్ ఉందేమో అనిపిస్తుంది, కానీ ఈ కూర అయితే చాలా టేస్ట్ మంచిగా వచ్చింది. ఆ రోజు నేను వండిన మూడు నాలుగే వంకాయలు రెండు టమాటాలు ఆలుగడ్డ వేసి ఉన్న చపాతీకి మంచిగా అయింది కర్రీ. ఏందో ఇది పుంటి కూరకి పువ్వు వచ్చేసింది చూడండి. ఇది ఒకటి ఉంచేస్తా, ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తా. కట్ చేసుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది. నేను కట్ చేసేసుకుంటున్నా. ఏర్లకైనా తీసుకునే కంటే ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైంకి మళ్ళీ పెరుగుతాయి. తెల్ల పుంటి కూర ఇది, ఎర్ర కాడ లేదు చూడండి, అంత తెల్లగా ఉంది. టమాటాకైతే పూత వచ్చింది. ఇది చెర్రీ టమాటానో నార్మల్ టమాటానో తెలియదు, కాయలు వచ్చినాక తెలుస్తుంది. మొత్తం పూత అయితే వచ్చింది. ఇది మొన్న నేను నర్సరీకి పోయినా కదా, అప్పుడు తెచ్చుకున్న దీన్ని పొప్పాయిని నాటుకుంది. ఈ నల్ల పసుపుకి చూడండి ఇట్లా గీతలాగా కస్తూరి లాగా, వీటిని మామూలు పసుపుకి రాదు. నేను ఆకు కూడా చూపిస్తా డిఫరెంట్. చూడండి ఎట్లా నా ఎట్లా కస్తూరి లాగా ఎర్రగా ఇట్లా ఒక లైన్ లాగా వచ్చింది. నేను మామూలు పసుపు కూడా చూపిస్తా చూడండి. ఇది మామూలు పసుపు మన లోకల్. ఇగో ఇల్లు ఇంకా కొత్త చిగురు వచ్చింది చూడండి. ఇల్లు ఏం లేదు చూడండి, మామూలుగా గ్రీన్గా ఒకటే లైన్ ఉంది. ఇది కొత్తగా వచ్చింది. ఒక నాలుగు పెట్టుకున్నా నేను, పసుపు దుమ్మలు దుంపలు ఉన్నాయి నా దగ్గర, నాలుగు పెట్టుకుంటే నాలుగు వచ్చింది. పావురం చూడండి మా వెనక ఎట్లా తింటుంది భయం లేకుండా, టక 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 తింటుంది. అచలం సంపంగి చూడండి విచ్చుకుంది, కొంచెం వాడిపోయింది, నిన్న విచ్చుకున్నట్టుంది, నేను చూడలే. ఇది దేవుడు ఎంత సువాసన వస్తుందంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇది దేవుడికి ఒక్కటి పెడితే చాలు. తెంపనైతే తెంపినా ఇదే పెడతా. చిగురు వచ్చింది చూడండి, నాటుకుంది, పైన పెట్టినాను కదా. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.